ఎస్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తిరుమల తిరుపతి దేవస్థానాల తరహాలోనే yadagirigutta దేవస్థానం బోర్డు ఏర్పాటు కాబోతుంది. ఈ విషయంలో వేగంగా చర్యలు చేపట్టాలని ముఖ్యమంత్రి revanth reddy అధికారులను ఆదేశించారు. ధర్మకర్తల మండలి ఏర్పాటుకు రూపొందించిన ముసాయిదాలో పలు మార్పులను సీఎం సూచించారు. yadagirigutta board నియామకపు నిబంధనలపై ముఖ్యమంత్రి సమీక్షించారు. ఇక తిరుమల మాదిరిగానే yadagirigutta ఆలయం సమీపంలో రాజకీయాలకు తావు లేకుండా చూడాలని, ఆలయ పవిత్రతకు భంగం కలగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సీఎం సూచించారు. yadagirigutta ఆలయం ఆధ్యాత్మిక పవిత్రతను కాపాడుకోవాల్సిన ఆవశ్యకతను వివరించారు cm revanth reddy. తిరుమల మాదిరిగానే ఆలయ నిర్వహణలో రాజకీయ ప్రభావం ఉండకూడదని ఆయన స్పష్టం చేశారు. ఆలయ ధార్మిక వాతావరణాన్ని పరిరక్షించేందుకు ఎలాంటి అవాంతరాలు తలెత్తకుండా పటిష్టమైన జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ధర్మకర్తల మండలి నియామకంతో పాటుగా ఆలయం తరపున చేపట్టాల్సిన పలు ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలపై ముసాయిదాలో పేర్కొన్న నిబంధనలకు ముఖ్యమంత్రి పలు మార్పులు సూచించారు. ఈ మార్పులు భక్తులకు మతపరమైన సేవలను అందించడం, ఆలయ పాలన నిర్వహణను మెరుగుపరచడం లక్ష్యంగా పెట్టుకున్నారు. ఎస్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రేపు తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సమావేశం కానుంది. ఫిబ్రవరి నాలుగున జరగనున్న రథసప్తమి ఏర్పాట్లపై పాలక మండలి చర్చించనుంది. ఇప్పటికే రథసప్తమి రోజు అన్ని దర్శనాలకు టీటీడీ రద్దు చేసింది. వైకుంఠ ఏకాదశి తొక్కిసలాట ఘటనను దృష్టిలో ఉంచుకుని విస్తృత ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ వర్మ అందిస్తారు. ఎస్ వర్మ, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
సునీత, ఫిబ్రవరి నాలుగవ తేదీన రథసప్తమి జరగనుంది. ఈ సందర్భంగా ఒకే రోజు ఏడు వాహనాలపై స్వామివారు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా మాడవీధుల్లో విహరిస్తారు. దీనినే మినీ రథోత్సవంగా కూడా పిలుస్తూ ఉంటారు. దీంతో పెద్ద సంఖ్యలో భక్తులు తిరుమలకు చేరుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మాడవీధుల్లో ఉదయం నుంచి సాయంత్రం వరకు భక్తులు అక్కడే ఉంటున్న కారణంగా వారికి కావలసిన ఏర్పాట్లలో టీటీడీ యంత్రాంగం నిమగ్నమైన పరిస్థితి అయితే ఉంది. అయితే మొన్న జరిగిన వైకుంఠ ఏకాదశి సందర్భంగా చోటు చేసుకున్న దురదృష్ట ఘటనలు పునరావృతం కాకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లుగా కూడా టీటీడీ చెప్తోంది. ఇప్పటికే దీనికి సంబంధించి కూడా టీటీడీ ఈవో గాని, ఈవో శ్యామలరావు, డిప్యూటీ ఇతర అధికారులు కూడా అందరూ కూడా దా చర్యల్లో నిమగ్నమైన పరిస్థితి అయితే ఉంది. ఇక రేపు పాలక మండలి సమావేశం ఈ రథసప్తమి ఏర్పాట్ల పైన ప్రత్యేకంగా సమావేశం కానుంది. చైర్మన్ ఏదైతే బిఆర్ నాయుడు అధ్యక్షతన ఈ యొక్క సమావేశం జరగనుంది. ముఖ్యంగా మొన్న జరిగిన ఘటనలు జరగకుండా ఏ విధంగా చర్యలు తీసుకోవాలి, ముఖ్యంగా మాడ వీధుల్లో వేలాదిగా లక్షలాదిగా భక్తులు వచ్చే అవకాశం ఉన్నందున తగిన ఏర్పాట్లు ఎలా తీసుకోవాలనే దానిపైన కూడా మొత్తం సమావేశంలో చర్చించనున్నారు. అలాగే మూడు రోజులకు సంబంధించి ఏదైతే నాలుగో తేదీ రథసప్తమి కారణంగా మూడు, నాలుగు, ఐదు తేదీలకు సంబంధించి ఇప్పటికే విఐపి దర్శన టికెట్లను తీసుకోము, విఐపి సిఫారసు లెటర్లు తీసుకోమని టీటీడీ ప్రకటించింది. అలాగే ఆ మూడు రోజుల పాటు ప్రత్యేక దర్శనాలు కూడా రద్దు చేసింది. అలాగే ముందు ఏదైతే తిరుపతిలో ఇచ్చే టోకెన్లను కూడా రద్దు చేసినట్లు కూడా టీటీడీ ప్రకటించిన పరిస్థితి అయితే ఉంది. సర్వదర్శనానికి భక్తులు వెళ్లాల్సిందిగా సూచించిన పరిస్థితి అయితే ఉంది. అలాగే ఆ మాడవీధుల్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్న ఏదైతే అన్న ప్రసాదాలు కానీ ఇతర పాని ఇతర మంచినీళ్లు కానీ ఇతర ఏర్పాట్లు కూడా మాడవీధుల్లోనే భక్తులకు టీటీడీ అధికారులు ఏర్పాటు చేయనున్నారు. మొత్తం మీద అన్ని ఎలాంటి ఇబ్బంది లేకుండా మొన్న జరిగిన ఘటనలు పునరావృతం కాకుండా భక్తులకు సౌకర్యాలు కల్పించేలాగా టీటీడీ చర్యలు తీసుకున్నది.
Right
ఈ సమావేశంలో ప్రధానంగా ఇదే అంశాలు చర్చించనున్నారు.
right Varma, thank you for the update.